Welcome to new T V Telugu. Macherla నియోజకవర్గ జనసేన పార్టీ నాలుగవ విడత క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం మాచర్ల పట్టణంలోని స్థానిక జనసేన పార్టీ కార్యాలయం వద్ద ఈ రోజు పండగ వాతావరణంలో మొదలైంది. అనంతరం జిల్లా కార్యదర్శి పులిహరి మీడియాతో మాట్లాడారు.
మనకి విచ్చేసిన జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు జనసేన పార్టీ నాలుగో విడత క్రియాశీలక సభ్యత్వ కార్యక్రమం మాచర్ల నియోజకవర్గంలో ఒక పండుగ వాతావరణంలో స్టార్ట్ అవుతూ ఉంది. ఈ రోజు నుంచి పది రోజుల పాటు, అంటే ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కొనసాగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమాన్ని మాచర్ల నియోజకవర్గ స్థాయిలో సుమారు ఒక యాభై మంది వాలంటీర్లు ప్రతి మండలంలో, ప్రతి గ్రా గ్రామంలో అందుబాటులో ఉంటారు. వాళ్ళందరూ ఈ ప్రతి ప్రతిరోజు పది రోజులు యజ్ఞంలాగా భావించి నాయకులు, కార్యకర్తలు అందరూ వాళ్ళకి సపోర్ట్గా ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. అలాగే ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ అధ్యక్షులు, ఒక మహోత్తరమైన కార్యక్రమం, దేశంలో ఏ రాజకీయ పార్టీ ఆలోచించని విధంగా కార్యకర్తల కుటుంబాలకి అండగా ఉండాలని, అనుకోకుండా ప్రమాదం జరిగితే ఆ యొక్క కుటుంబం ఇబ్బంది పాలు కాకూడదని చెప్పేసి ఈ యొక్క క్రియాశీలక సభ్యత్వం తీసుకురావడం జరిగింది. కార్యకర్తలు జీవిత బీమా, అనుకోని ప్రమాదం జరిగితే జీవిత బీమా ఐదు లక్షలు, ప్రమాద బీమా యాభై వేలు ఇచ్చి ఆ యొక్క కుటుంబాన్ని అండగా ఉండడం జరుగుతూ ఉంది. కావున మాచర్ల నియోజకవర్గ స్థాయిలో ప్రతి ఒక్కళ్ళు ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసి గుంటూరు జిల్లాలో మాచర్ల నియోజకవర్గాన్ని మొదటి స్థానంలో నిలుపుతారని ఆశిస్తా ఉన్నాను. జై జనసేన, జై హింద్.